ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు రాజకీయాలకు రమ్మని యువకుల పిడిగిలెత్తి నిలదించు కొత్త చరిత్రనే రాసేలా కావాలి మండేలా ప్రతి గుండెను కదిలించేలా సోదుడిలా పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలేయి నేలా గద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను దిలెయ్యాలే కద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను దిలెయ్యాలే అభివృద్ధి చేయ పొడిసే పొద్ద యువకులు రాజ్యం ఏలాలే ఎదుగుతున్నవో యువతరమావో సారీ ఆలోచించు కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు